మహాభారతంలో ముఖ్యంగా ఉండేదేది? మన గురుదేవులు మనకు చెప్తారు కదా, ఏమిటది? మహాభారతంలో ఏముంది? భగవద్గీత. భగవద్గీతలో ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి? 18. అందుకనే భగవద్గీత కూడా ఏం పేరు? జయం అనే పేరు. ఎవరు భగవద్గీత పట్టుకున్నారో వాళ్ళకి ఓటమి అనేది జన్మలో లేదు, గెలుపే గెలుపు. అక్కడక్కడా ఓడిపోయినట్టుగా కనిపించినా అది గెలిచేందుకోసమే గెలుపే. చివర్లో కదా మనం చూడాలి గెలిచారా లేదా అని. ఇది తాబేలు కుందేలు కథలాగా చివర్లో ఎవరు గెలిచారు అనేది కదా ముఖ్యం. అలా మధ్య మధ్యలో కొంచెం పరీక్షలు వచ్చినా కూడా చివర్లో మనం గెలుస్తాం. అలా గెలిచేలాగా చేస్తుంది. అందుకనే దానికి జయం అని పేరు. మన పరమగురు ఎవరండి? జయలక్ష్మి మాత. అమ్మ పేరు కూడా జయలక్ష్మి, జయమిచ్చే. అందుకనే కృష్ణ జయం అని అమ్మ రచన చేశారు. కృష్ణుడి కథంతా కూడా సులభమైన కన్నడ భాషలో భాగవతం అంతా మనకి తెలిపారు. కృష్ణ జయం, కృష్ణుడుంటే జయం.